Hi friends, welcome to Rishi Creations. Friends, మరి పెబ్బేర్ మార్కెట్కు హెవీ సైజులో ఉన్నటువంటి ఒంగోలు జాతి కోడెని తెచ్చినటువంటి రైతు అయితే మనకు అందుబాటులో ఉన్నారు. మరి అది ఎన్ని పళ్ళు ఉంది, మరి ఏం రేట్ అనేది కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎన్ని పళ్ళు ఉందన్న?
ఆరు పళ్ళకి ఇంకా మనం మొత్తం వేసింది మనం అయిపోయింది. ఆరు ఉండే ఆరు ఇంకా ఏడో పళ్ళు వేసింది కాబట్టి ఇంకా ఆరే మొత్తం వేసింది.
అదే అదే మొత్తం అయినట్టే కదా. సైజ్ ఏముంది ఇప్పుడు?
అరవై రెండు ఉంటుంది.
అరవై రెండు. ఫ్రెండ్స్, మరి అరవై రెండు సైజులో ఉన్నటువంటి కోడెను మరి కుర్వపల్లికి చెందినటువంటి వ్యక్తి అయితే మరి తీసుకురావడం జరిగింది.
రెండు వేల మూడు వేలు.
రేట్ ఎంత మరి?
కోటి పదికైతే ఇస్తానా?
లక్ష పదివేలకైతే ఇస్తావు. ఓకే ఫ్రెండ్స్, మరి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే మరి లక్ష పదివేలకైతే అన్న ఇస్తారంట. మరి అన్ని కడలు అయింది ఇప్పుడు అయితే. మరి ఆరు పళ్ళ నుంచి ఏడు పళ్ళకు వచ్చిందంట. ఇంకా కడలు అన్నీ అయినాయి అని చెప్తున్నారు. మరి అడ్రస్ చెప్పాను ఒకసారి, అడ్రస్ చెప్పు ఒకసారి.
తొమ్మిది మూడు
అడ్రస్ చెప్పస్.
అటు అదే రూపాయలు అవజ మండలం.
కురువపల్లి గ్రామం, ఐజ మండలం, జోగులాంబ గద్వాల జిల్లా. మరి ఫోన్ నెంబర్ చెప్పండి.
తొమ్మిది మూడు తొమ్మిది సున్నా ఎనిమిది నాలుగు రెండు సున్నాలు
తొమ్మిది మూడు తొమ్మిది సున్నా ఎనిమిది నాలుగు రెండు సున్నాలు
ఒకటి మూడు మూడు.
ఒకటి మూడు మూడు. ఒకసారి మళ్ళీ చెప్పనా?
పోతుంది ఈడ ఆడుతున్నారు. మూడు తొమ్మిది సున్నా ఎనిమిది రెండు సున్నాలు ఒకటి మూడు మూడు.
తొమ్మిది మూడు తొమ్మిది సున్నా ఎనిమిది రెండు సున్నాలు ఒకటి మూడు మూడు. ఫ్రెండ్స్, మరి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే మరి ఈ నెంబర్కి అయితే కాంటాక్ట్ అయితే మీకు అన్నగారు అయితే అందుబాటులో ఉంటారు. ఓకే ఫ్రెండ్స్, మరి అలా thank you. మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. మరి మీకు ఇలాంటి వీడియోలు రెగ్యులర్గా కావాలంటే మరి Rishi Creations YouTube channel subscribe చేసుకొని మరి బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, మరి అలా thank you.